ఇప్పుడు చనిపోయిన తర్వాత కొన్ని రిచువల్స్ చేస్తూ ఉంటారు పెద్దవాళ్లకు, ఎందుకంటే వాళ్ళ ఆత్మ శాంతిస్తుంది అని, లేకపోతే మళ్ళీ మనకు అడ్డంకులు రాకుండా చేస్తుంది అని. అసలు మన ఆత్మ ఎక్కడికి వెళ్తుందంటారు చనిపోయిన తర్వాత?
ఓకే, సో పదమూడు రోజుల వరకు అది ఎక్కడికి వెళ్ళదు, మన ఇంట్లోనే ఉంటుంది. అది చనిపోయిన తర్వాత అసలు చనిపోవడం అనే ప్రాసెసే కొంచెం డీటెయిల్డ్గా ఉంటుంది. చనిపోవడం అనే ప్రాసెస్ ప్రతి మనిషికి తెలిసినా తెలియకపోయినా రెండు సంవత్సరాల క్రితమే ట్రిగ్గర్ అవుతుంది. రెండు సంవత్సరాల క్రితం నుంచి సోల్ అనేది దాన్ని ప్రాసెస్ చేస్తూ చేస్తూ ఉంటుంది.
ఓకే.
చేస్తూ ఒక స్టేజ్ వచ్చేటప్పటికి దాని టైం అయిపోతుంది. అంటే నాకు ఒక థౌజండ్ బ్రెత్స్ ఉన్నాయి లైఫ్లో అనుకుంటే, నేను నైన్ హండ్రెడ్ బ్రెత్స్ నుంచి నా ప్రిపరేషన్ స్టార్ట్ చేశా థౌజండ్ బ్రెత్కి. సో ఇప్పుడు నాకు ఇంకో ninety nine thousand ninety nine breaths ఉన్నాయి, నైంటీ నైన్ అయిపోయి ఇంకొకటి ఉంది. ఓకే, ఆ ఒక్క బ్రెత్ ఎలా వదలాలి అనేది సోల్ ఇప్పటి వరకు ఈ లైఫ్లో చేసిన పాపాలు పుణ్యాలు వాటెవర్ దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. మనకి ఐదు వాయువులు ఉంటాయి, అపాన, వ్యాన, ఉదాన, సమాన, ఇంకా ప్రాణ. ఓకే, సో ముందు అపాన వాయువు కిందకి, తర్వాత ఉదాన, తర్వాత సమాన శరీరం అంతా ఉంటుంది, తర్వాత వ్యాన, తర్వాత ప్రాణ, అలాగా రకరకాలుగా వదిలేస్తుంది. వదిలేసినది పదమూడు రోజుల వరకు అక్కడే. దానికి ఏంటంటే చాలా సోల్స్ ఉంటాయి, అంటే కొన్ని డిసీజెస్తో పోతాయి, కొన్నేమో సడన్ యాక్సిడెంట్స్లో పోతాయి.
యాక్సిడెంట్స్.
సో వాటికి తెలీదు పోయినట్టు. సో అవన్నీ అక్కడే ఉంటాయి. దాని బాడీని చూసుకుంటాయి, దానికోసం ఎవరు ఏడుస్తున్నారు చూసుకుంటాయి, దానికోసం you know ఎవరు బాధపడుతున్నారో చూసుకుంటాయి, దాని ఫేవరెట్ ప్లేసెస్ చూసుకుంటుంది, దా అది ఎక్కడెక్కడ చదువుకుంది, ఏమేమి ఫేవరెట్ థింగ్స్ తింది, అవన్నీ గుర్తు చేసుకుంటుంది, నెమరేసుకుంటుంది పదమూడు రోజులు. పదమూడో రోజు కార్డ్ కట్టింగ్ అవుతుంది. అంటే దానికి నువ్వు పైకెళ్ళు, ఇంకా నీ పని ఇక్కడ అయిపోయింది అని చెప్పి. సో అది నెక్స్ట్ యాస్ట్రల్ ప్లేన్కి వెళ్తుంది. ఆ యాస్ట్రల్ ప్లేన్లో ఈ సోల్ ఎలా అయితే చనిపోయిందో దాని ప్రకారంగా దానికి హీలింగ్ జరుగుతుంది.